హాయ్, నేను మీ లక్ష్మీనండి. ఈరోజు వీడియోలో ఈ ఇడ్లీ ఉప్మా చాలా కమ్మగా చేద్దాము. ఈ ఇడ్లీ ఉప్మా కొరకు ఇడ్లీలు 5 ఇడ్లీలు అండి. ఉదయం మిగిలిపోయిన ఇడ్లీలు. ఈ ఇడ్లీలను ఇలాగ పొడి చేసుకోవాలి. మరి మెత్తగా కాకుండా ఇలా మామూలుగా చేసుకోండి. అన్ని ఇడ్లీలన్నీ చేసేసుకుందామండి. ఇలా చేసుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద ఒక కడాయి పెట్టి 2 స్పూన్ల నూనె వేసుకుందాము. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, పల్లీలు వేసుకొని ఇవి వేయించుకోవాలండి. ఇప్పుడు అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిగడ్డ ముక్కలు, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకొని ఇవి కూడా వేయించుకోవాలి. ఇవి ఎర్రగా వేయించొద్దు, ఇలా మామూలుగా వేగితే చాలు. ఇప్పుడు ఇడ్లీ పొడి వేసేసుకొని పసుపు, సాల్ట్ కొంచెం ఇడ్లీలో ఉంటుంది కదండి, కొద్దిగా వేసుకోండి. ఇలా వేసుకొని కలిపేసుకోవడమే. ఇలా అంతా కలిసిపోయే వరకు కలుపుకొని లాస్ట్కు కొత్తిమీర వేసుకోవాలి. మీకు ఇష్టమైతే నిమ్మరసం కూడా వేసుకోవచ్చండి. ఇలా వేసి ఇదంతా కలిపేయడమేనండి. ఇది చాలా తొందరగా అయిపోయి చాలా కమ్మగా ఉండే వంటకం అండి. చాలా బాగుంటుంది. పిల్లలు స్కూల్ నుండి వచ్చే టయానికి స్నాక్స్ చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి.